Good afternoon all of you. Welcome to Anjan T V one News. ప్రజాప్రభుత్వ సమస్య పరిష్కార, ప్రజాక్షేమ, ప్రజలందరి సంక్షేమ పవర్ఫుల్ పవర్ అంజన్ మీడియా సేవలో అంజన్ టీవీ వన్ ఆధ్వర్యంలో అంజన్ కంప్యూటర్ స్టూడెంట్ సమక్షంలో ప్రజలందరి మధ్య పేదరిక నిర్మూలన, నిరుద్యోగ సమస్య పరిష్కారంగా ప్రతి మనిషిలోనూ మంచి చెడులను ఆధారంగా ప్రతి డిపార్ట్మెంట్లోనూ అంటే ప్రతి శాఖలో పాజిటివ్, నెగిటివ్, ప్లస్, మైనస్లను పరిగణలోనికి తీసుకొని చెడుని ఆత్మసాక్షిగాను మంచిని అంతరాత్మ సాక్షిగాను చూపిస్తూ మూడు విభిన్న పాత్రలతో త్రిపాత్ర అభినయం, త్రిబుల్ యాక్టింగ్, ఆత్మ అంతరాత్మతో అంజన్గా ఈరోజు స్పెషల్ న్యూస్ ప్రోగ్రాం ఆంధ్రప్రదేశ్ శ్రీ సత్యసాయి జిల్లా మడకశిర నియోజకవర్గం గుడిబండ మండల పరిధిలోని పళారం గ్రామంలో ఫీల్డ్ అసిస్టెంట్ బంగారులింగప్పతో అంజన్ టీవీ వన్. నమస్తే, నమస్తే, నమస్తే. మీరేంటి ఇక్కడ లోపల ఉండాలి కానీ బయట ఉన్నారేంటి? అంజీ సార్, అంజు సార్ మాట్లాడరేంటి? అంజన్ సార్, ఫీల్డ్ అసిస్టెంట్ గురించి డిస్కషన్ చేస్తుంటారు కదా, దాని గురించి మాట్లాడదామని. Okay, sure. Anji sir, Palaram field assistant బంగారులింగప్ప మీ అభిప్రాయం, మీ ఒపీనియన్, మీ వర్షన్ చెప్పండి సార్. అంజన్ సార్, పళారం బంగారులింగప్ప ఫీల్డ్ అసిస్టెంట్గా సక్రమంగా డ్యూటీ చేయరని, తన కర్తవ్య విధి నిర్వహణ బాధ్యతల పట్ల నిర్లక్ష్య వైఖరి అవలంబిస్తున్నారని, అందుకోసం సామాన్య జనాలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారని కొంతమంది చెప్తున్నారు sir. Okay Anju sir, Palaram field assistant బంగారులింగప్పపై మీ అభిప్రాయం, మీ ఒపీనియన్, మీ వర్షన్ చెప్పండి సార్. అంజన్ సార్, పళారం బంగారులింగప్ప ఫీల్డ్ అసిస్టెంట్గా సక్రమంగా డ్యూటీ చేస్తూ తన కర్తవ్య విధి నిర్వహణ బాధ్యతల పట్ల నిర్లక్ష్యం వహించకుండా పనిచేస్తున్నారని, అంతేకాకుండా సామాన్య ప్రజలు ఎలాంటి ఇబ్బంది పడట్లేదని కొంతమంది చెప్తున్నారు సార్. ఓకే, నా అభిప్రాయం, నా ఒపీనియన్, నా వర్షన్ తెలియజేస్తున్నాను. లిజెంట్ మీ, వినండి. మనకి ప్రూఫ్ అండ్ ఎవిడెన్స్ ఇంపార్టెంట్, సాక్ష్యాధారాలు ముఖ్యం. నిజాన్ని నిర్భయంగా ధైర్యంగా తెలియజేయాలి. అవాస్తవాలు, వాస్తవాలు ప్రతిదీ ప్రజలకు తెలియాలి. మనం ఎప్పుడు ప్రజా ప్రభుత్వానికి సేవ చేస్తూ ప్రజా అభివృద్ధికి తోడ్పడాలి. Okay. Hello sir, Anjan T V one M D మాట్లాడుతున్నాం సార్. Hello sir.
Sir చెప్పండి.
సార్ నమస్తే సార్, పళారం ఫీల్డ్ అసిస్టెంట్ బంగారులింగప్ప సార్ మాట్లాడేది.
అవును సార్, అవును అవును బంగాళీ కాకుండా.
సార్, పళారం పరంగా ఫీల్డ్ అసిస్టెంట్ పరంగా ఇన్ఫర్మేషన్ కావాల్సిందే సార్.
చెప్పండి సార్, చెప్పండి.
సార్, ఫీల్డ్ అసిస్టెంట్గా డ్యూటీ ఇన్ఫర్మేషన్ ఇవ్వండి సార్. ఫీల్డ్ అసిస్టెంట్గా మీ కర్తవ్య విధి నిర్వహణ బాధ్యతలు.
మా వచ్చేసి అదన్నా ఇప్పుడు శనివారం శుక్రవారం కానీ శనివారం కానీ వాళ్ళ దగ్గర నుంచి డిమాండ్ తీసుకుంటాము.
ఉమ్.
వాళ్ళు ఎంతమందికి డిమాండ్ ఇస్తే అంతమందికి పని కల్పిస్తుంది. మళ్ళీ మాస్టర్ వచ్చేసి మేము డిమాండ్ శనివారం కానీ శుక్రవారం కానీ డిమాండ్ పెట్టించేసి మండే వాళ్ళకి మాస్టర్ హ్యాండ్ ఓవర్ చేస్తాము, వాళ్ళు పని చేస్తున్న దగ్గర పని.
ఉమ్.
ఇంకా మళ్ళీ మండే నుంచి శనివారం పని చేసిన డైలీ మళ్ళీ మా ఫోటో తీసుకోవాలంటే డి మాస్టర్ కొట్టాలి, ఎంతమంది వస్తున్నారు పని చేసి
ఉమ్.
డైలీ ఎంతమంది రిపోర్ట్ చేయాలి మేము డైలీ. మళ్ళీ ఇంకా నోట్ టైంలో ఫోటో తీయాలి, ఇంతమంది చేస్తున్నారని ఫోటో తీసి గ్రూప్లో అప్లోడ్ చేయాలి, పని చేస్తున్నారు ఇంతమంది అని.
ఉమ్.
ఇంకా డైలీ ఇదే ఉంటుంది ఆరు రోజుల వరకు. మళ్ళీ ఇంకా శనివారం రోజు మెజర్మెంట్ తీసుకొని ఇంకా
ఉమ్.
పేమెంట్ చేసేదంతే ఇక.
ఆ, ఓకే సార్, స్టాఫ్ ఇన్ఫర్మేషన్ ఇవ్వండి సార్. మీ సిబ్బంది ఫీల్డ్ అసిస్టెంట్ పరంగా మీ పై సిబ్బంది, ఆ తర్వాత మీ కింది సిబ్బంది ఇన్ఫర్మేషన్ ఇవ్వండి సార్.
అదే మా మాకు వచ్చేసి మా పరిస్థితి ఉంది టెక్నికల్ అసిస్టెంట్ ఉంటారు వాళ్ళు.
ఉమ్.
వాళ్ళు వచ్చేసి ఇంకా మేము అంతా మాదే ఇంకా ఫీల్డ్ అసిస్టెంట్గా ఉంటుంది. ఆల్మోస్ట్ వాళ్ళు మెజర్మెంట్ మెజర్మెంట్కి లేకుంటే వీక్లీ డైలీ కాకుండా డే బై డే కానీ వచ్చేసి చెక్ చేస్తుంటారు. వాళ్ళు కూడా వచ్చేసి పని చేస్తున్నారు లేదా అని
ఉమ్.
పని సైట్ దగ్గరికి వచ్చేసి వర్క్ సైట్ దగ్గరికి.
ఉమ్.
ఇంకా శనివారం వచ్చేసి వాళ్ళే మెజర్మెంట్ తీసుకుంటారు.
ఉమ్.
మెజర్మెంట్ తీసుకొని వాళ్ళు ఎంబుక్ అంతా రికార్డ్ చేస్తారు. శనివారం శనివారం కానీ మళ్ళీ మండే
ఉమ్.
రికార్డ్ చేసేసి వాళ్ళు ఇంకా రికార్డ్ చేసిన తర్వాత ఈసీ ఉంటారు కదా, వాళ్ళ పైన అధికారి ఈసీ
ఉమ్. ఉమ్.
వాళ్ళ దగ్గర చెక్ మెజర్ చేపిస్తారు. చెక్ మెజర్ చేపించేసి ఇంకా కంప్యూటర్ ఆపరేటర్కి ఇచ్చేయాలండి ఇంకా బిల్ చేసేసి.
ఉమ్. ఓకే సార్, ఉపాధి హామీ పరంగా రూల్స్ అండ్ రెగ్యులేషన్ సార్, నియమ నిబంధనలు ఉపాధి హామీ పనులకి అవకాశం కావాలా అన్నప్పుడు ఆ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఏముంటుంది సార్? ఆ ఇన్ఫర్మేషన్ ఇవ్వండి.
వాళ్ళు ఉపాధి పనికి రావాలంటే మస్టర్ షీట్ వాళ్ళకి మస్టర్ జాబ్ కార్డు ఉండాలి ఫస్ట్.
ఉమ్.
జాబ్ కార్డు లేదంటే వాళ్ళకి ఏదైనా జాబ్ కార్డు లేదంటే వాళ్ళకి మళ్ళీ కొత్త జాబ్ కార్డు చేయిస్తాం. వాళ్ళు ఇది ఆధార్ కార్డు, అకౌంట్ బుక్
ఉమ్.
ఇవన్నీ తీసుకొని వచ్చి మళ్ళీ ఫారం ఒకటి వస్తుంది. ఫారం ఫిల్అప్ చేసేసి పంచాయతీ సెక్రటరీ సైన్ చేపించుకుంటే
ఉమ్.
టూ డేస్ త్రీ డేస్లో మళ్ళీ వాళ్ళకి కొత్త జాబ్ కార్డు వస్తుంది వాళ్ళకి.
ఉమ్.
జాబ్ కార్డు లేని వాళ్ళకి, జాబ్ కార్డు ఉండే వాళ్ళకి ఇంకేం అవసరం లేదు. జాబ్ కార్డు వాళ్ళకి పని పెట్టేస్తాం, డైరెక్ట్ డిమాండ్ పెట్టేసి పని కల్పిస్తాం వాళ్ళకి.
ఉమ్. ఉమ్.
ఇంకా వాటర్ అలాంటివి ఏం లేదు ఇప్పుడు. వాటర్ కానీ అదేం లేదు. కానీ అనాలిసిస్ అంతా కలిపి ఇప్పుడు రోజు అయితే మూడు వందలు చేశారు డైలీ మూడు వందలు.
ఉమ్, ఉమ్, ఉమ్,
వాటర్ కానీ ఈ గడ్డపార ఈ దీనికి అమౌంట్ రాదు ఇప్పుడు.
ఉమ్,
అదంతా కలుపుకొని వాళ్ళు డైరెక్ట్ జీతోనే వేసినారు డైలీ అయితే.
ఉమ్,
ఏజ్ రేట్ యావరేజ్ రేట్ అని డైలీ మూడు వందల దాకా పద్దెనిమిది వందల దాకా పడుతుంది.
ఉమ్,
కరెక్ట్గా వాళ్ళు చేస్తారు.
ఉమ్. ఓకే, కూలీ కార్డు ఇన్ఫర్మేషన్ పళారం పరంగా మొత్తము ఎన్ని కూలీ కార్డు ఉన్నాయి, ఆ తర్వాత లేబర్స్ ఇన్ఫర్మేషన్ ఎంతమంది లేబర్స్ ఉన్నారు?
పలారం వచ్చేసి యాక్టివ్ అంత ఐడియా లేదు. అన్ని పంచాయతీ అయితే
ఉమ్,
టోటల్ గుడిబండ పంచాయతీ అయితే వచ్చేసి వెయ్యి నూట పంతొమ్మిది ఏమో ఉన్నాయి యాక్టివ్ యాక్టివ్ జాబ్ కార్డ్స్ అవన్నీ.
ఉమ్, ఉమ్.
మళ్ళీ టోటల్ వచ్చేసి వెయ్యి పదహారు వందలు ఏమో జాబ్ కార్డు ఉన్నాయి. దాంట్లో నూట పంతొమ్మిది వెయ్యి నూట పంతొమ్మిది ఏమో యాక్టివ్ జాబ్ కార్డ్స్ ఉంటాయి.
ఓకే సార్, ఇప్పుడు పళారంలో పళారంలో పని చేస్తున్నారు కదా, మీరు పోతారు కదా, ఎన్ని జాబ్ జాబ్ కార్డు ఉన్నాయి, ఆ తర్వాత ఎంతమంది లేబర్స్ ఉన్నారు, ఎంతమంది పని చేస్తున్నారు, ఎన్ని వర్కింగ్లో ఉన్నాయి జాబ్ కార్డు, ఎన్ని నాట్ వర్కింగ్లో ఉన్నాయి?
చెప్తలేను, ఈ జాబ్ కూడా చూసుకోలేదు అన్ని. మేము పంచాయతీ చూస్తాం అంతే. అది ఈ విలేజ్ అయితే ఎక్కువ ఐడియా లేదు.
ఆ, ఓకే ఓకే సార్. ఆ తర్వాత timing and measurement information sir, ఉపాధి హామీ పరంగా సమయము, ఆ తర్వాత కొలతల గురించి ఇన్ఫర్మేషన్ ఇవ్వండి సార్. ఏ ఏ సమయంలో పనులు జరుగుతాయి?
టైమింగ్ వచ్చేసి మార్నింగ్, అదే టైమింగ్ వచ్చేసి మార్నింగ్ సిక్స్ నుంచి టెన్ వరకు చేయాలి.
ఉమ్,
లెవెన్ లెవెన్ వరకు ఉండాలి, లెవెన్ వరకు చేయాలి కరెక్ట్గా, సిక్స్ నుంచి లెవెన్ వరకు.
ఉమ్,
లెవెన్ అదే వాళ్ళకి వచ్చేసి ఒక ఒక మనిషికి వచ్చేసి ఒక మీటర్ అంతే రోజుకి. పొడవు ఒక మీటరు, వెడల్పు ఒక మీటరు, లోతు ఒక మీటరు.
ఉమ్,
ఒక బుక్ ఇద్దరు ఒక జాబ్ కార్డులు ఇద్దరు ఉంటే రెండు మీటర్లు తీయాలి వాళ్ళు ఒక రోజుకి.
ఉమ్, ఉమ్,
పొడవు రెండు మీటర్లు, వెడల్పు రెండు మీటర్లు, లోతు రెండు మీటర్లు అట.
ఉమ్,
మళ్ళీ ఇంకా ఏమైనా వాళ్ళు అదే సెక్షనింగ్ చేస్తే మళ్ళీ సెక్షనింగ్ అమౌంట్ కూడా యాడ్ అవుతుంది
ఉమ్,
సెక్షనింగ్ చేసుకుంటే.
ఉమ్. Okay sir, bills and budget information sir, bills వివరాలు సార్, ఉపాధి హామీ పరంగా బిల్స్ ఎంతమందికి అయినాయి?
బిల్లులు వచ్చేసి అవన్నీ కంప్యూటర్ ఆపరేటర్ దగ్గర అడగాలి సార్, ఇంకా మా దగ్గర అంత ఐడియా లేదు.
ఆ, ఓకే సార్. ఆ తర్వాత ఎంతమంది పని చేస్తున్నారు, ఎంతమందికి డిమాండ్ పెట్టినారు
ఈ వారం వచ్చేసి ఈ వారం వచ్చేసి ఒక తొంభై మందికి డివైడ్ పెట్టాము.
ఈ వారం? ఉమ్, ఉమ్,
దగ్గర దగ్గర ఒక అరవై మంది ఏమో చేస్తాను నేను ఈరోజు.
ఉమ్.
ఇంకా రేపు పెరుగుతారని చెప్పినారు. ఇంకా రేపు వస్తే రేపు
అందాజుగా టోటల్ పళారంలో ఎంతమంది ఉండొచ్చు ఉపాధి హామీ పని చేసేవాళ్ళు లేబర్స్?
రేపు వాళ్ళు వచ్చేసి job card one twenty one thirty దాకా ఉంటాయి సార్ జాబ్ కార్డు వాళ్ళు.
ఉమ్, ఓకే, ఈ ఉపాధి హామీ పరంగా ఎంత మొత్తంలో బడ్జెట్ బడ్జెట్ కేటాయించడం జరిగింది సార్ ఈ పళారానికి సంబంధించి ఉపాధి హామీ పరంగా, వర్క్ పరంగా సార్?
వర్క్ పరంగా అయితే అదే మీకు కేటాయించారు సార్. మనము ఎస్టిమేషన్ వేసుకునే టైంలోనే వాళ్ళు ఇంత బడ్జెట్ అని ఉంటుంది మాకు. పంచాయతీ వైజ్ ఉంటుంది అది, విలేజ్ విలేజ్ వైజ్ ఏమి ఉండదు అది. పంచాయతీ వైజ్ డివైడ్ చేస్తుంటారు అది.
ఓకే సార్, ఉపాధి హామీ ఓకే సార్, ఉపాధి హామీ రేట్ వివరాలు ఇన్ఫర్మేషన్ ఇవ్వండి సార్.
అది ఉపాధి హామీ రేట్ అదే సార్ చెప్తుంది కదా, కరెక్ట్గా వాళ్ళు వన్ ఇంటూ వన్ అంటే పొడవు ఒక మీటరు, వెడల్పు ఒక మీటరు, డెప్త్ ఒక మీటర్ తీస్తే మూడు వందల రూపాయలు పడుతుంది రోజు కూలి.
Okay sir, totally labour group వివరాలు సార్. లేబర్ గ్రూప్ సార్ ఎన్ని ఉన్నాయి?
గ్రూప్ ఏం లేదండి ఇప్పుడు,
గ్రూప్ లేదంటారు.
గ్రూప్స్ ఏమి లేవు ఇప్పుడు. లేదు ఇప్పుడు గ్రూప్ ఏం లేదు.
ఓకే సార్, జాబ్ కార్డ్ జాబితా వివరాలు సార్.
ఎంతమంది ఉన్నారన్న జాబ్ కాడ?
జాబ్ కార్డ్ జాబితా సార్.
అది ఐడియా లేదు సార్ ఇంకా మాకు అది.
ఓకే, ఉపాధి హామీ రిజిస్టర్ వివరాలు సార్.
అది కూడా అన్ని ఆఫీస్లో ఉండే సార్, రిజిస్టర్లో రాసింది అన్ని రిజిస్టర్లో.
మంజూరైన పని జాబితా వివరాలు సార్.
అవన్నీ టెక్నికల్ అసిస్టెంట్ అడగాలి సార్ అవన్నీ.
ఎన్ని సంవత్సరాలు అయింది సార్ మీరు వచ్చి ఈ ఫీల్డ్కి ఫీల్డ్ అసిస్టెంట్గా?
త్రీ ఇయర్స్ అయింది అంతే.
ఏం sir?
Three three years
Three year అయింది. ఓకే సార్, ఆ తర్వాత గవర్నమెంట్ స్కీమ్ ఇన్ఫర్మేషన్ సార్. ఉపాధి హామీ పరంగా గవర్నమెంట్ పరంగా సంక్షేమ పథకాలు ఏమైనా వర్తిస్తాయా ఉపాధి హామీ కూలీలకి?
అన్నీ వర్తిస్తాయి ఇంకా వాళ్ళకి, మీకు ఉపాధి హామీ వాళ్ళకి అన్నీ వర్తిస్తాయి, సంక్షేమ పథకాలు అన్నీ వర్తిస్తాయి.
Okay sir.
దాంట్లో ఏమి
Okay sir, political leaders visiting and officers visiting information sir. మీ పనులు జరుగుతున్నప్పుడు ఈ పొలిటికల్ లీడర్స్ ప్రజా ప్రతినిధులు ఉపాధి హామీ పనులు ఏ విధంగా జరుగుతున్నాయి, ఆ తర్వాత ఏ విధంగా పనులు చేస్తున్నారు, వాళ్ళకి ఏ విధంగా లబ్ధి చేకూరుస్తూ ఉంది అనేసి ఏమైనా సందర్శించే అవకాశాలు ఉన్నాయా సార్?
సర్పంచ్ వస్తారండి, ఎప్పుడైనా వస్తూ ఉంటారు, ఒక నెలకు కానీ పదిహేను రోజులు కానీ ఒకసారి వచ్చేసి వర్క్ సైట్ దగ్గర వచ్చేసి వాళ్ళని లేబర్ని అడిగి కనుక్కుంటుంటారు వచ్చి, ఎంత పడుతుంది అమౌంట్, ఎంత బాగా ఎంత చేస్తున్నారు మీరని. డైరెక్ట్ వాళ్ళతో లేబర్తోనే మాట్లాడతారు సర్పంచ్ కూడా వచ్చి.
ఓకే సార్, మీ ఆఫీసర్స్ విజిటింగ్ ఇన్ఫర్మేషన్ సార్, మీ పై అధికారులు ఏమైనా సందర్శిస్తారు సార్ ఉపాధి హామీ పనుల పరంగా?
వస్తాయండి, అదే ఏపీ ఏపీ మేడం వస్తాను, ఏపీ మేడం వస్తుంది, వర్క్ దగ్గరికి వస్తూ ఉంటుంది ఏపీ మేడం. మార్నింగ్ ఒక ఎనిమిది గంటలకంతా వచ్చేసి మేడం కూడా చెబుతుంది, ఇంకా బాగా మీరు తీయండి, ఇంకా తీస్తే మీకు మూడు వందలు పడుతుంది అమౌంట్, అదైతే పడుతుంది అని చెప్పేసి చెప్పేసి పోతా ఉంటుంది. విజిట్ చేస్తాను, ఏపీ మేడం చేస్తుంది, ఏపీ మేడం వస్తుంది.
ఏపీడీ సార్ కూడా చేస్తాను, ఏపీడీ సార్ కూడా.
Okay sir, funds information sir, ఉపాధి హామీ పరంగా ఫండ్స్ ఇన్ఫర్మేషన్ ఇవ్వండి సార్. ఎంత మొత్తం వరకు ఫండ్స్ రిలీజ్ అయింది?
కోపం సార్, అది ఐడియా లేదు సార్ నాకు.
Okay sir, public talk sir. Sir, కొన్ని చోట్ల ఉపాధి హామీ సిబ్బంది పర్ఫెక్ట్గా పనిచేయరనేసి కొన్ని చోట్ల సామాన్య జనాల్లో చెప్తున్నారు సార్. కొన్ని చోట్ల బాగా పనిచేస్తున్నారు అని కూడా చెప్తున్నారు. మీ పరిధిలో మీ ఒపీనియన్ సార్?
అదే అండి, ఎవరో కొంతమంది చెప్తుంటారు అంతే. వాళ్ళు పని పనికి వచ్చి చేస్తే తెలుస్తుంది వాళ్ళకి. పనికి రాకుండా ఊరికే వాళ్ళు చెప్తుంటారు అంతే, ఇట్లా అట్లుంటుంది ఇట్లుంటుంది అని. వచ్చి ఒకసారి పనికి వచ్చే వాళ్ళని కనుక్కోమనండి. ఇప్పుడు మేమంతా చేపిస్తున్నాము పలారం కానీ ఇక్కడ అంత చేస్తున్నాము, ఇక్కడ దగ్గర దగ్గర ఎట్లా చేస్తున్నాము అనేది వాళ్ళు కనుక్కొని ఊరికే వాళ్ళు అప్పుడప్పుడు ఎవరు చేసింటారు అదే పట్టుకొని కూర్చోంటారు అంతే వాళ్ళు.
ఓకే, ఆ తర్వాత బిల్ పొడవు, రిసిప్ట్ ఇవ్వరు, పే ప్లేసిప్ అనేసి కొంతమంది చెప్తుంటారు, కొంతమంది ఇస్తారు ఏం సమస్య లేదని చెప్తుంటారు.
అవునవును.
మీ పరంగా ఎట్లా?
మా పరంగా అయితే మేము అదే అండి, మేట్లు ఉంటారు కదా, మేట్లకి అక్కడే పోయి లొకేషన్ దగ్గర పోయి ఇచ్చేస్తాము. వాళ్ళు ఇచ్చే దాంట్లో లేట్ అయి ఉంటుంది అంతే, ఒక రోజు రెండు రోజులు కంపల్సరీ అయితే ఇస్తారు వాళ్ళు స్లిప్పులు కూడా. అలాంటిది ఏమి ఇష్యూ ఏం లేదు ఇప్పుడు.
ఆ తర్వాత ఆ తర్వాత ఉపాధి హామీ పనులు చేసేవారికి లేబర్స్కి అన్యాయం జరుగుతుంది, కొన్ని బుక్లకి ఎక్స్ట్రా రాసుకుంటారు. ఆ తర్వాత మెజర్మెంట్లో ప్రాబ్లం ఉంటుంది, దానికి మేము పోలేకపోతున్నాం అనేసి కొన్ని చోట్ల కంప్లైంట్లు. ఆ తర్వాత ఆ ప్రాబ్లం ఏం లేదు, పర్ఫెక్ట్గా జరుగుతున్నాయి అనేసి కొన్ని చోట్ల చెప్తున్నారు. మీ పరంగా మీ పరిధిలో ఎట్లుంది?
మా పరిధిలో బాగానే ఉందండి. అందుకే ఇప్పుడు లేబర్ కూడా ఇంప్రూవ్ అవుతున్నారు, దొరుకుతున్నారు మాకు ఇప్పుడు. అలాంటి సమస్య ఏం లేదు మాకు.
Okay okay, thank you for information sir.
Okay sir.
Thank you sir, thank you. All the best for best of luck. So subscribe this channel, share, like, comment, link me Anjan T V one news.